ఉన్నాడు మునగ చెట్ల కాడ మీ మీ తాత.
మా తాత.
పాటలు పాడతా అంటే నాగంగులు నీళ్లు కట్టని వచ్చినాడా. ఈడ కాని చెట్ల కాడ నాగంగులు పండుకోండాడని, నాగంగులన్నా నాగంగులన్నా అని చెప్పి నేను పిలిచినాను నిలబడుకొని. పిలిచే ముందుకి ఈయనేం చేసినాడంటే, అమ్మ నెంగ లంజముండ దయ్యంగినా పండుకోనేది పిలిచొద్దు రా రా అన్నాడు. వచ్చేసినాము. ఇంటికి వచ్చి పండుకున్నా, అంతంత రగతం, ఇట్లా వాంతులు రగతమే, బేదులు రగతమే, కక్కటము రగతమే.
అబ్బా!
పనికి రాకుండా అయిపోయినా.
గడ్ల గడ్డలు వచ్చేసింది రక్తం.
వచ్చేసింది. నాగంగులన్నాము ఇంటికాడనే ఉన్నాడు, వాళ్ళ ఇంటికాడనే.
కానీ ఆ రూపము ఆడ కనిపించింది.
వచ్చింది.
కాదు పెద్దమ్మ, ఆ తాత జరిగింది చెప్ప.
ఆయనకి జరగటం కూడా అన్నీ వంతులు బేదులు. ఆయనకు కూడా బాగాలేదు, చచ్చిపోయినాడని నడిమింట వెంకటరామన్లా చింతలాలపల్లి కనంకిందల సిద్ధరాములు ఇద్దరు ఎద్దల బండి కట్టుకొని వచ్చి ఈడ బస్సు ఎక్కించినారు. ఆ నుంచి వాళ్ళు వేసుకొచ్చి మళ్ళీ చనిపోయినాడని చీనేపల్లికి చెప్పను పోయినాడు. మళ్ళీ వెంకటరామే, నడిమింటల వెంకటరామ ఈయన హాస్పిటల్ పీనుగుల రూమ్లో వేసేసినారు. మళ్ళీ వాడు పోయి మా అమ్మగారిని దొరుకొచ్చినాడు చీనేపల్లి. మళ్ళా వాడు గుండపల్లి జయరాము వాళ్ళ పెదమామ కొడుకు ఆ రూమ్లో అంతా పసుపు కుంకుమ 101 టెంకాయ వేసి ఏదో దయ్యం ఉందని చెప్పి చేయించినాడు. వాడు కూడా చచ్చిపోయా. ఆడు చేసిన దానికి వాడు చచ్చిపోయా.
ఆడు చేసిన దానికే. ఆడ దయ్యం కాదేమో, దేవుడు ఏమన్నా ఉన్నాడేమో.
దేవుడు కాదు పని, దేవుడు కానీ కాదు, శక్తులు ఉన్నాయి ఆడ.
శక్తులు ఉన్నాయి.
దయ్యాలే. వాళ్ళు ఎగవపోయి
కానీ ఎవరన్నా ఊర్లో చచ్చిపోయినారు పెద్దమ్మ?
ఒకరా మా ఇండ్లలో 16 మందిని వేసి ఉండారు ఆడ. వరుసగా చూడిపోయి వారి నుంచి ఆ వారకు గుంతలో.
అంటే
చింతకాయలు ఏరకచ్చుకునే దానికి భయం వేస్తాంది చాలా.
చింతకాయలు అన్నీ రాలుతున్నాయి.
ఇచ్చిపెట్టేసినాము ఆ చిన్న చిన్నమ్మ నాన్న కూడా అన్నీ వేసినారు.
పెద్దమ్మ, మేము నైట్ అంతా ఆడే ఉండి ఏం జరుగుతుందో చూద్దామని ఉన్నాము.
వద్దు స్వామి, చింతకాయలకు కూడా బాలా మేము. ఆయనకి అప్పుడు తెలిస్తే కదా పడిపోయినాడు చచ్చిపోయినాడు అని పాడదెంగినాడు.
కాదు, హాస్పిటల్కి వేసిపోయినాక ఏం జరిగింది మళ్ళా?
ఆ నీకు జరగటం అంట పల్లిలో.
పల్లెలోనా?
నిన్ను వేసుకొని పోయిందిలే.
పల్లెలో నాకు జరిగిండేది అదే.
మన ఇంటికాడ అవన్నీ పోయిండేది.
మన ఇక్కడ ఎవరు లేరు కదా, కన్నే కదా ఆడ కాపురం ఉంది.
మా ఇంటికాడ వాళ్ళ చేనుల్లో వాళ్ళ చేనులో లేస్తుంది, మరి మన కాడికి పోతుంది నేరుగా.
6 నెలలు ఉన్న 6 నెలల లోపల పడిపోయింది.
రెండు మూడు నాలుగు చూసిన వాళ్ళ తమ్ముని కూడా మంచం ఎత్తి కింద వేసేసింది. నడుములు పోయినాయి వాళ్ళ తమ్మునికి, చచ్చిపోయా పాపము. మంచం మీద కొనుక్కొన్నాడు, మంచం ఎత్తి కింద వేసింది.
కాదు పెద్దయ్య, నువ్వు చనిపోయినావని చెప్పేసి అన్నాక నీకు ఎన్ని రోజులకి మెలకువ వచ్చిందే?
నాకు జామ్ ఉండి మరవలు పక్కన
3 రోజులు
అంటే
రూమ్ వేసేసినారు కింది రూమ్లో. 3 రోజులు కండ్లు కొంచెం కొంచెం లేపినాడు. మళ్ళా మంత్రించుకుని మళ్ళా తిరుపతికి వేసుకుని ఆడ 3 నెలలు ఉన్నాడు. తిరుపతిలో. ఆ పల్లి మాట ఎత్తుకుంటే నాయనా చచ్చిపోతాను నేను కూడా భయపడి.
అయ్యో వద్దులే పెద్దమ్మ, ఏం కాదు కానీ మేమైతే ఆ ఊర్లో ఈరోజు నైట్ అంతా ఉండేసి ఏం జరుగుతుందో ఏమో తెలుసుకుందాం.
చింతకాయలకు బాల ఆ పల్లెకు. ఏం స్వామి?
ఒకవేళ ఆ?
వద్దు నేనే పావద్దు. ఇవి ఈ నైట్ ఉంటారంట పల్లిలో, మన పల్లిలో.
ఎలా
ఆడ దయ్యాలు ఉన్నాయంటున్నారు కదా పెద్దయ్య, అది ఏం?
ఉంటాడు ఉంటాడు, పోతాడు, పోవద్దు.
అన్న అది కొంట.